ఈరోజు ఏంది కొత్తగా చెట్లకున్న కాయలను తెంపి చూపెడుతున్నా అనుకుంటారా? సో ఈ కాయలను చూస్తే మీకు ఆల్రెడీ అర్థం అయ్యే ఉంటుంది. సో మీకు ఆల్రెడీ ఒక ఐడియా కూడా వచ్చేసే ఉంటుంది, అసలు ఇవి ఏం కాయలు, ఎందుకు తెంపుతున్నా అనేసి అయితే మీకు ఆల్రెడీ కొంచెం ఐడియా వచ్చే ఉంటుంది. సో కొంతమందికి అసలు ఇవి ఏంటియో కూడా తెలియకపోవచ్చు. సో ఇవన్నీ తెలుసుకోవాలంటే మన ఛానల్కు రావాలి. వచ్చేయిర్రి, welcome to our channel. So ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ ఏంటంటే చెప్తా. సో ఇది మన ఛానల్. ఈ వీడియోను ఎవరైనా ఫస్ట్ చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టేసి. సో ఈ జనరేషన్లో మాత్రం మెయిన్ ప్రాబ్లం ఏంటంటే డాండ్రఫ్, హెయిర్ ఫాల్. సో వీటికి మించిన ప్రా ప్రాబ్లం అనేదే లేదు. దీనికోసం వేలకు వేలు పెట్టి ప్రోడక్ట్స్ కొనుడు, యూజ్ చేసుడు, అవి అయిపోయిన తర్వాత మూడు నెలల తర్వాత పైసలు లేకపోతే మళ్ళీ ప్రోడక్ట్స్ యూజ్ చేసినా కూడా మనకు పెద్ద యూజ్ అనేది ఏముండదు, మళ్ళీ గదే కథకు తీసుకొస్తుంది. సో దాని బదులు కుంకుడుకాయలతోటి వారానికి ఒక్కసారైనా వీలైతే మనకు కుంకుడుకాయలతోటి వారానికి ఒక్కసారైనా తలస్నానం చేస్తే నాకు హెయిర్ ఫాల్, హెయిర్ డ్యామేజ్ అనేది అస్సలకే ఉండదు. సో ఇది ఇప్పుడు నేను చెప్పే ముచ్చట ఏం కాదు, వెనకటి నుండి ఉన్నదే. సో అప్పుడు వారానికి ఒకసారి ఎందుకు తలస్నానం చేస్తా అనేటోళ్ళు అంటే ఈ కుంకుడుకాయ పెట్టుకోవడం వల్ల కొంచెం చిక్కులు అవుతాయి. సో దాన్ని తీసుకోవడానికే అప్పుడట వారానికి ఒకటేసారి తలస్నానం చేస్తా అనేటోళ్ళట. సో ఈ కుంకుడుకాయ వల్ల ఏం యూజెస్ అంటే డాండ్రఫ్ పోతుంది, ఈ మనకేమైనా పెయిన్లు గీన్లు ఏమైనా ఉంటే పోతుంది. సో ఎంటికలు మంచిగా సిల్కీగా స్మూత్గా అవుతాయి. నెక్స్ట్ ఏంటంటే వాటి గ్రోతింగ్ అనేది కూడా ఉంటుంది. సో దాన్ని మనం ఏదో షాంపూల వల్ల, ప్రోడక్ట్స్ వల్ల బతికించడం వల్ల మనకు న్యాచురల్గా దొరికే వాటితోటి యూజ్ చేసుకుంటే బెటర్ అనిపిస్తుంది నాకైతే. అందుకోసమని పొద్దుగా లేసుడుతోటి ఏడింటికే పోయినా. సో అది ఏం మధ్యాహ్నం ఏం కాదు, ప్రొద్దున్నే. సో నేను అక్కడ చెట్టు కాడికి పోయినా, చెట్టు కాడికి పోవుడుతోటే ఫుల్ కాయలు అనేటివి కింద రాలిపడి ఉన్నాయి. సో చెట్టు మీదకి ఎక్కి మరీ అంత ఫ్రెష్గా తెంపాలంటే అది ఎక్కటోళ్ళు ఎవ్వరు లేరు. నాకు తెలిసిన ఒకే ఒక్క చెట్టు, ఇంక ఉన్నాయి కావచ్చు ఊళ్ళో కానీ నాకు తెలియదు. మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కాబట్టి ఇది మా అమ్మ వాళ్ళు అక్కడ మా ఇంటికాడ అన్నట్టు. సో ఈ చెట్టు ఇంత పెద్దగా ఉంది, ఫుల్ కాయలు కింద పడి ఉన్నాయి. నేను ఒక కిలో కాయలు ఏరిన. సో అవి బయట మనం కొంటే మాత్రం ఒక రెండు వందలు కంపల్సరీగా రెండు వందలు ఉంటుంది పక్కా. సో మేము సెవెన్కి అట్లా బయలుదేరినాం. చెట్టు మీద కాయలు అయితే సూపర్ కనబడుతున్నాయి, మస్తు ఫ్రెష్గా ఉన్నాయి. సో నేను అవి కొన్ని తెంపిన, కానీ ఎక్కువ ఆల్మోస్ట్ కింద పడ్డాయి ఏరిన. మా చిన్నోడు కూడా ఇవేంటి అంటే అమ్మ బొబ్బ అంటాడు, వానికి తెలియదు కదా, ఎందుకంటే కొన్ని రోజుల దాకా అవి ఏంటియో నాకు కూడా తెలియలే, నేను కూడా పిచ్చికాయలు అనుకున్నా. తర్వాత మా అమ్మ ఏరి నాకు షాంపూలు పెడతా కానీ తెలియదు దాని గురించి. అప్పుడు మా అమ్మ అవన్నీ షాంపూలు పెట్టి, ఆ కుంకుడుకాయ షాంపూ పెట్టి తలస్నానం చేసేసాకు మంచిగా ఉన్నది అప్పుడు జుట్టు. ఇప్పుడు ఎట్లున్నది పాడుపడ్డది, గింత పిల్లి తోకలా అయింది. అప్పుడు దుడ్డకు దుడ్డు ఉండే జుట్టు ఇప్పుడు పిల్లి ఆ జుట్టు ఎట్లా అయింది, ఇప్పుడు నాది పిల్లి తోకలా అయింది. ఇప్పుడు అయితే మరీ అద్మానం, ఎందుకంటే ఇవి షార్ట్స్ తీసుడు, డైలీ డైలీ షార్ట్స్ తీసుడు వల్ల అబ్బా మళ్ళీ నూనె అంటల్లా, మళ్ళీ తలస్నానం చేయాలా అని మొత్తం దాన్ని నెగ్లెక్ట్ చేసుడే మా చే మస్తు నెగ్లెక్ట్ చేస్తున్నా. సో అట్లా కాకుండా ఉండాలంటే ఒక నాలుగు ఐదు అవన్నా మంచిగా పచ్చలాగా వేసుకొని నైట్ అంతా నానబెట్టుకొని సో మార్నింగ్ తలస్నానం చేసుడు అయితే మస్తు బెటరు. సో ఆల్రెడీ మన ఛానల్లో న్యాచురల్ ఆయిల్ అనేది తయారు చేసిన. సో ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వీడియో ఏంటంటే, సో ఈ కుంకుడుకాయలతోటి షాంపూ అయితే తయారు చేస్తా. సో నేను కూడా కంపల్సరీగా యూజ్ చేస్తా అనుకుంటున్నా, ఎందుకంటే వేలకు వేలు పెట్టి ప్రోడక్ట్స్ కొనే బదులు మనం న్యాచురల్గానే తయారు చేసుకునేది బెటరు. మీకు కూడా నియర్లా కుంకుడుకాయ చెట్లు ఉంటే కంపల్సరీగా ట్రై చేయుర్రి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్లో న్యాచురల్గానే ఉంటాయి ఎట్లాగో వీడియోస్, సబ్స్క్రైబ్ చేసి మనకు సపోర్ట్ చేయుర్రి. ఉంటాం.